నమస్తే అందరికీ. ఈరోజు వీడియో నందు మన ఆంధ్రప్రదేశ్లో కొత్తగా ఐదు లక్షల పింఛన్లు అంటే మనకు దీని గురించి ఈనాడు పేపర్లో ఒక ఆర్టికల్ అయితే రావడం జరిగింది నిన్న. ఈరోజు వచ్చేసి ఆంధ్రప్రభ పేపర్లో ఒక ఆర్టికల్ అయితే రావడం జరిగింది. అంటే మనకు కొత్తగా ఐదు లక్షల మంది పింఛన్లకు అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే ఇవ్వడం జరుగుతుంది. అంటే ఐదు లక్షల మంది అర్హత కలిగి ఉన్నారని చెప్పేసి గవర్నమెంట్ అయితే గుర్తించింది. అంటే ఈ ఐదు లక్షల మంది పింఛన్లు అర్హత కలిగి ఉన్నారని చెప్పేసి గవర్నమెంట్ అనేది ఏ విధంగా గుర్తించింది అంటే ఏమన్నా ఈ గ్రామ వార్డు సచివాలయం ఉద్యోగస్తులు ఏమన్నా ఇంటింటికి వచ్చి ఏమన్నా సర్వే చేసినారా, ఎంతమంది పింఛన్లకు అర్హత కలిగి ఉన్నారని చెప్పేసి? లేదు కదా. మరి ఏ విధంగా ఈ ఐదు లక్షల మంది పింఛన్లు ఉన్నారని చెప్పేసి నేను వీడియోలో పూర్తి సమాచారం అందిస్తాను. వీడియో లాస్ట్ వరకు చూడండి. ప్లీజ్ రిక్వెస్ట్, ఇంకా ఎవరైనా మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలంటే ప్లీజ్ ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని నాకు కూడా సపోర్ట్గా ఉంటుంది. అయితే టాపిక్లో భాగంగా మనకు సమస్య ఎక్కడ వచ్చిందంటే కనుక ఈ సుపరిపాలన తొలి అడుగు అనేటువంటి కార్యక్రమంలో ఈ కార్యక్రమము ప్రజల యొక్క సమస్యలు అంటే ప్రజల యొక్క సమస్యలు అనేది ఇంటింటికి ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలు కావచ్చు, మంత్రులు కావచ్చు, పార్టీ కార్యకర్తలు కావచ్చు, ఇంటింటికి వెళ్ళి ప్రజల యొక్క సమస్యలు తెలుసుకొని వాళ్ళ పరిష్కార మార్గం చేయడం. అక్కడికి వెళ్ళినప్పుడు వాళ్ళ సమస్యలు వచ్చేసి ఎక్కువ సమస్యలు చెప్తున్నటువంటి సమస్యలు వచ్చేసి మాకు కొత్త పింఛన్లు ఎప్పుడు ఇచ్చారు అనేది వీళ్ళు అడగడం జరుగుతుంది. అయితే వాళ్ళు ఏం చెప్తున్నారంటే కనుక తొందరలో మరో ఐదు లక్షల పింఛన్లు ఇవ్వాలని చెప్పేసి గవర్నమెంట్ నిర్ణయం తీసుకుంది. తొందరలో ఐదు లక్షల పింఛన్లు ఇస్తామని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. అంటే ఏ విధంగా ఐదు లక్షల మంది పింఛన్లు ఉన్నాయంటే కనుక ఈ కూటమి ప్రభుత్వం ఏదైతే కనుక అధికారంలోకి రాకముందుకు ఎన్నికల కోడ్ వచ్చింది కదా, ఏప్రిల్ మే జూన్. ఈ వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ ఎప్పుడు అయిపోయిందంటే కనుక మార్చి రెండు వేల ఇరవై నాలుగుకి అయిపోయింది. అయిపోయిన తర్వాత మనకు ఎలక్షన్ కోడ్ వచ్చింది ఏప్రిల్ మే జూన్, జూన్లో అధికారంలోకి వచ్చింది. ఓకేనా. అయితే మేము అధికారంలోకి వచ్చాను కదా మూడు వేలు కాకుండా నాలుగు వేలు ఇస్తాము. అది ఎప్పటి నుంచి ఏప్రిల్ మే జూన్ మూడు నెలలు కల్పిస్తాము, జూలైలో ఇస్తామన్నారు. పింఛను పంపిణీ చేసినా కూడా ఈ అదనంగా వెయ్యి రూపాయలు అనేది ఏప్రిల్ నుంచి ఇస్తామన్నారు కాబట్టి మూడు నెలలు మూడు వేల రూపాయలు, జూలైలో నాలుగు వేల రూపాయలు, ఏడు వేలు అయితే ఇవ్వడం జరిగింది. ఓకేనా. అయితే గత వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ దిగిపోయేసరికి మార్చి రెండు వేల ఇరవై నాలుగు దిగిపోయేసరికి టోటల్గా ఎన్ని పింఛన్లు ఉన్నాయంటే కనుక మన ఆంధ్రప్రదేశ్లో అరవై ఆరు లక్షల ముప్పై ఐదు వేల పింఛన్లు ఉన్నాయి. అరవై ఆరు లక్షల ముప్పై ఐదు వేలు. అంటే ఈ ప్రభుత్వము ఇప్పటికీ సంవత్సరం పూర్తి అయిపోయిన తర్వాత జూన్ రెండు వేల ఇరవై ఐదు నాటికి అరవై ఒక్క లక్షల నలభై ఎనిమిది వేల పింఛన్లు ఉన్నాయి. అంటే ఎంత డిఫరెంట్ ఉంది, ఐదు లక్షలు ఉన్నాయి.
ఈ ఐదు లక్షల పింఛన్లు ఇప్పుడు అవకాశం ఇస్తుంది. అర్థమైందా? ఇక్కడ తగ్గించినాడు పింఛన్లు, ఇక్కడ తగ్గించినాడు, అక్కడ పెంచినాడు, వెయ్యి రూపాయలు పెంచినాడు. సంవత్సరానికి ఐదు లక్షల పింఛన్లు తగ్గించడం జరిగింది. కానీ ఇంకొక విషయం, గత వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో కూడా వెరిఫికేషన్ జరిగింది. ఈ అరవై ఆరు లక్షల ముప్పై ఐదు వేల పింఛన్లు కూడా వెరిఫికేషన్ జరిగింది. అంతకుముందు డెబ్బై చిల్లర ఉన్నాయి. ఏ విధంగా వెరిఫికేషన్ జరిగింది? ఇప్పుడు జరుగుతున్నటువంటి వెరిఫికేషన్ ఆ విధంగా జరగలేదు. మీ దగ్గర సర్టిఫికెట్లు ఉన్నాయా లేదా, నిజంగా మీరు అర్హత కలిగి ఉన్నారా లేదా అని చెప్పేసి సర్టిఫికెట్ల ప్రకారంగా వెరిఫికేషన్ చేసింది. ఈ డెబ్బై లక్షల పింఛన్లు అరవై ఆరుకి అయితే తగ్గినాయి. ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం వచ్చేసి అధికారంలోకి వచ్చిన తర్వాత తీసేయడం జరిగింది ఐదు లక్షల పింఛన్లు. అర్థమైందా? ఈ విధంగా తీసుకురావడం జరుగుతూ ఉంది. అయితే మరో మనకు ఐదు లక్షల పింఛన్లు ఇస్తామంటున్నారు కదా, ఈ ఐదు లక్షల పింఛన్లకు గాను కొత్తగా పింఛన్ల అర్హత ఇస్తామన్నారు కాబట్టి దీనికి మరీ రెండు వందల ఇరవై ఏడు కోట్లు అదనంగా భారం పడుతుంది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఈ పింఛన్లకు అయ్యే ఖర్చు. దీని గురించి మనకు ఈ నెల ఇరవై నాలుగో తేదీన క్యాబినెట్ సమావేశం జరుగుతుంది, దాని గురించి చర్చ అయితే జరుగుతుంది. ఓకేనా? ఇది మనకు కొత్తగా ఉన్నటువంటి ఐదు లక్షల పింఛన్లు. మామూలుగా అనుకుంటే కనుక ఐదు లక్షలు కాదంటే అంతకన్నా ఎక్కువనే ఉంటాయి, అవునా కదా? ఏదంటే కనుక తగ్గించిన పింఛన్ల కాడికి ఇవ్వాలని చెప్పేసి గవర్నమెంట్ అయితే నిర్ణయం తీసుకుంది. మరి అంతకన్నా ముందు ఇంకోటి బాగా గమనించినా లేదా మీరు, స్పౌస్ పింఛన్లు ఉంటాయి. భర్త పింఛన్ తీసుకుంటూ ఒకవేళ భర్త చనిపోతే భర్త నుంచి భార్యకు మార్చడానికి మనకు స్పౌస్ పింఛన్లు ఉంటాయి. ఎన్ని? ఎనభై తొమ్మిది వేల మంది ఉన్నారని చెప్పేసి గుర్తించడం జరిగింది. ఆ ఎనభై తొమ్మిది వేలలో దగ్గర దగ్గర డెబ్బై నాలుగు వేల మంది అర్హతకు లబ్ధి పొందినారు. మరి ఆ పింఛన్లే ఇంతవరకు ఇవ్వలేదు ఇవ్వలేదు. ఇప్పుడు మరి ఐదు లక్షల మంది పింఛన్లు అంటున్నారు. ఒకసారి మీరే బాగా అర్థం చేసుకోండి. మరి ఇది ఎప్పుడు ఇస్తాడనేది మనకు అధికారం నుంచి ఎటువంటి సమాచారం రాలేదు. మనం ఎప్పుడు ఇస్తాడనేది ఈ స్పౌస్ పింఛన్లు కానివ్వండి, ఈ ఐదు లక్షల పింఛన్లు కానివ్వండి, ఈ నెల ఇరవై నాలుగు తేదీన క్యాబినెట్ సమావేశం ఉంటుంది. ఆ రోజు మనకు క్లారిటీగా అర్థమవుతుంది. ఓకేనా? ఇది ఐదు లక్షల పింఛన్లు ఉన్నటువంటి అప్డేటు. ఇందులో మీ మీ అభిప్రాయం ఏదో ఒకసారి కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మరింత సమాచారం కోసం మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.